Welcome to Esther worship channel. మరొక వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకుని మీతో దేవుని వాక్యం పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యం బట్టి, జీవమును బట్టి, ఊపిరిని బట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు. నన్ను ప్రోత్సహిస్తూ, బలపరుస్తూ, ఆదరిస్తూ నడిపిస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నాను. మీరు కూడా దేవుని నామంలో, విశ్వాసంలో ఆనందంగా దేవుని విశ్వాస జీవితంలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని, నడిపింపబడుతున్నారని మీ సుఖ సౌఖ్యాల గురించి నేను నా కుటుంబం అందరూ ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా మా గురించి ప్రార్థన చేస్తున్నారని నమ్మి స్తుతిస్తున్నాం. దేవుడు మరొక వాక్యం ద్వారా మనతో మాట్లాడనై ఉన్నాడు. ఈరోజు Wise Virgin అంటే బుద్ధిగల కన్యకలు. ఇది మనందరికీ తెలిసిన భాగాలు. మళ్ళీ మళ్ళీ మనం వింటూ ఉంటే మన విశ్వాస జీవితాన్ని అనేక మంది దైవజనుల ద్వారా మనం వింటున్నాము, మన సంఘాల్లో వింటున్నాము. మళ్ళీ ప్రోత్సహించబడి విశ్వాస జీవితంలో కొనసాగింపబడతాం అన్నమాట. వింటూనే ఉండాలి దేవుని వాక్యము. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, వీరి గురించి మనం క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 1 నుంచి 13 వచనాలు మొదటగా చదువుకుందాం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేని వారును, 5గురు బుద్ధిగల వారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధిగల వారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకుని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుండరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడును అతన్ని ఎదుర్కొన్న రండి అను కేక వెలువడెను. అప్పుడు ఆ కన్యకులందరూ లేచి తమ దివిటీలను చక్కబరిచిరి. గాని బుద్ధిలేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచ్చున్నది గనుక మీ నూనెలో కొంచెం మాకు ఈడని బుద్ధిగల వారిని అడిగారు. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి వద్దకు పోయి కొనుక్కొని రండని చెప్పిరి. వారు పోవచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయారు. అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయడని అడుగగా అతడు, మిమ్ము నేను ఎరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ దినమైనను ఆ గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత మహాపరిశుద్ధుడును, ప్రేమమయుడు, కృపామయుడు, దయామయుడైన ప్రభువా, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో, మధ్యాహ్న సమయంలో మీ పాద సన్నిధానికి వచ్చినాము నాయన. వాక్యాన్ని వివరించుటకు నాకు జ్ఞానం సరిపోదు. మీ ఆత్మ నడిపింపు దయచేసి మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని విశ్వాస జీవితంలో బలపరిచి ముందుకు సాగింపచేయమని, మా అందరితో మాట్లాడమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్య పాదాలు పట్టుకుని అతి మిక్కిలిగా వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడ మనం చూసుకుంటే పెండ్లి విందు చూస్తున్నాము. పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు ప్రభు, జ్ఞానం గల కన్యకలు, జ్ఞానం లేని వారి గురించి చూస్తున్నాం. నూనె పరిశుద్ధాత్మకి సాదృశ్యంగా చూస్తున్నాం. సిద్ధపాటు చూస్తున్నాం. పరలోక రాజ్యం చూస్తున్నాం. పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు గురించి తెలుసుకుంటున్నాం. సమయం అయిపోయింది. పెండ్లి కుమారుడైన యేసు ప్రభు వచ్చేశారు. ఆ బుద్ధిగల కన్యకలు వెళ్ళిపోయారు. బుద్ధి లేని వారు ఆగిపోయినట్లుగా మనం చూసుకుంటున్నాం. తలుపు వేయబడిన తర్వాత వీళ్ళు పిలిచినప్పుడు ఏమైంది అనేది కూడా మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఈ అంశాల గురించి, బుద్ధిగల కన్యకలు అనే పదం పరిశుద్ధ గ్రంథంలో ఇది ఒక ఉపమానం. ఇది ఒక ఉపమానం నుండి వచ్చింది. ఇది మత్తయి సువార్తలోని 25వ అధ్యాయంలో ఉంది. 25వ అధ్యాయంలో 1 నుంచి 13 వచనాల వరకు మనం చూసుకోవచ్చు అన్నమాట. ఉపమానంలో పెళ్లి కుమారుడిని కలవడానికి సిద్ధంగా ఉన్న 10 మంది కన్యకలు వెళ్ళారన్నమాట. పెళ్లి కుమారుడు వస్తున్నాడంటే పెళ్లి కూతురు ఏమవుతుంది? మంచిగా సిద్ధపడుతుంది. అంటే చక్కగా అలంకరించుకుంటుంది. శిరసు నుంచి అరికాలు వరకు కూడా ఆభరణాలు, వస్త్రాలు, పూలు ఇలాగ అలంకరించబడుతుంది. సిద్ధపాటు ఉంటుంది. ఏ ఒక్కటి మర్చిపోయినా పెండ్లికి అలా సిద్ధపడతారు. మరి యేసుప్రభు వారు వస్తున్నారని మరి ఈ ఉపమానం పెళ్లి కుమారుడు సాదృశ్యంగా మనకి యేసుప్రభు వారిని సాదృశ్యంగా చూపిస్తుంది. కలవడానికి ఈ 10 మంది కన్యకలు వెళుతున్నప్పుడు వీళ్ళ సిద్ధపాటు ఎలా ఉంది? 5 బుద్ధిగల కన్యకలు ఏం చేశారు? తమ దివిటీలు పట్టుకుని అందులో ఆ దివిటీల్లో నూనె వేసుకుని మళ్ళీ అదనపు నూనె కూడా తీసుకుని వెళుతున్నారు. వాళ్ళు జ్ఞానవంతులు, జ్ఞానం గలవారు. అందుకే సామెతలు ఏమంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునికి మూలము. ఎవరైనాను మీకు జ్ఞానం కొదవేంటే నన్ను అడగమని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఈ బుద్ధిగల కన్యకలు దివిటీల్లో నూనె పోసుకుని అదనపు నూనె తీసుకుని సిద్ధపాటుతో వెళ్ళినట్టుగా చూస్తున్నాం. అయితే మిగతా 5 ఎలా వెళ్ళారు? వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు, అంటే జ్ఞానం లేని వాళ్ళు. వీళ్ళు దివిటీలు పట్టుకుని వెళ్ళారు, కానీ అదనపు నూనె తీసుకెళ్ళలేదు. నూనె పరిశుద్ధాత్మకి సాదృశ్యం. ఆ బుద్ధి గల కన్యకలు జ్ఞానం కలిగి ఉన్నారు, పరిశుద్ధాత్మని కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎలా వెళ్ళాలో, మరి నూనె అయిపోతుందేమో, నూనె అయిపోతే ఎలాగా అని అదనపు నూనె తీసుకెళ్తున్నట్టుగా మనం చూస్తాం. ఈ బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? డ్యూటీలు పట్టుకుని వెళ్ళారు, కానీ సరైన సిద్ధపాటు లేక అదనపు నూనెను తీసుకెళ్ళారు. అంటే వీళ్ళలో పరిశుద్ధాత్మ ఇంకనూ పరిశుద్ధాత్మ లేదన్నట్టుగా మనం చూడగలుగుతాం. యేసుప్రభు వారు వస్తున్నప్పుడు, మరి పెండ్లి కుమారుడు విందుకు వెళ్తున్నప్పుడు ఎలా వెళ్ళాలి, అటువంటి సిద్ధపాటు లేనట్టుగా ఆ నూనె తీసుకెళ్లకుండా వీళ్ళు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. ఈ పెండ్లి కుమారుడు ఆలస్యమైనప్పుడు, పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైంది. ఆలస్యమైనప్పుడు ఈ బుద్ధి లేని కన్యకలే తమ నూనెను ఏం చేశారు? పెళ్లి కుమారుడు ఆలస్యమైనప్పుడు ఈ బుద్ధి గల కన్యకలను అడిగారన్నమాట. మా నూనె అయిపోతుంది, కొంచెం మీ నూనె మాకు ఇవ్వమని అడిగితే వీళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు పంచుకోలేదు. ఎందుకంటే కానీ నూనె అమ్మే వారి వద్దకు వెళ్ళి కొనుక్కోండి అని చెప్పారు. ఎందుకనంటే మా నూనె అయిపోతుందేమో, మా దివిటీల్లో అయిపోతే మేము మళ్ళీ పోసుకోవడానికి ఎదరపు నూనె ఉండదు, కాబట్టి మీరు వెళ్ళి వేరే చోట కొనుక్కోండి అని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. వీళ్ళలో పరిశుద్ధాత్మ ఉంది, సిద్ధపాటు ఉంది, కానీ ఇతరులను రక్షించే, ఇతరులని ఆత్మ నడిపింపు నడిపించే, ఆత్మను రక్షించే భారం వీళ్ళు కలిగి ఉండలేదని మనం ఇక్కడ గ్రహించవచ్చు మాట. ఆ తర్వాత వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చాడు. పెళ్లి కుమారుడు వచ్చేసాడు. ఈలోగా వాళ్ళు కొనడానికి వెళ్ళారు. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా విందుకు లోపలికి వెళ్ళినట్టుగా చూస్తాం. వీళ్ళు సిద్ధపడి ఉన్నారు, నూనె ఉంది, కానీ వాళ్ళని కూడా రక్షించాలి, వాళ్ళకు కూడా ఏదో రకంగా సహాయం చేయాలని వీళ్ళు అనుకోలేదు. కానీ వాళ్ళని కొనుక్కోవడానికి వెళ్ళమన్నప్పుడు వాళ్ళు వెళ్ళారు. పెళ్లి కుమారుడు వచ్చేసాడు విందుకి. అతనితో పాటు, పెళ్లి కుమారుడితో పాటు వీళ్ళు కూడా లోపలికి వెళ్ళేటట్టుగా చూస్తున్నాం. అప్పుడు తలుపు మూయబడింది. అదే బుద్ధి. బుద్ధి అంటే తెలివి, జ్ఞానం. కన్యకలు అంటే వాళ్ళు పెళ్లి కాని వారు, అమ్మాయిల మాట. కాబట్టి బుద్ధిగల కన్యకలు అంటే ముందు చూపుతో, ఈ బుద్ధిగల కన్యకలు ముందు చూపుతో, తెలివితేటలతో వాళ్ళకు అవసరమైన వనరులు ఏది అవసరమో అవి కావలసిన నూనె, దివిటీలు ఇవన్నీ పట్టుకుని సిద్ధపాటుతో వాళ్ళు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. వాళ్ళు అలా సిద్ధపడి సిద్ధం చేసుకుని ఉన్నవారు అని ఇక్కడ అర్థం చూపుతుంది. పరలోక రాజ్యం పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరిన 10 మంది కన్యకలు పోలి ఉందని మనకి ఇక్కడ తెలుస్తుంది. పెళ్లి కుమారుడు పోలి ఉందని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. నేను చెప్పడం కాదు, పరిశుద్ధ గ్రంథము మనకి ఈ మత్తయి సువార్త ఈ ఉపమానం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. పెళ్లి కుమారుడు ఎప్పుడైతే ఆలస్యమైనందున వాళ్ళందరూ అలసిపోయి కొంచెం నిద్రించారు, కునుకు చేశారు. ఆ రాత్రి మధ్యరాత్రిలో అంటే అర్ధరాత్రి సమయంలో పెళ్లి కుమారుడు వచ్చాడు.
అతను కలవడానికి బయలుదేరడని అరుపు వినిపించిందంట. పెళ్లి కుమారుడు వచ్చేసాడు, బయలుదేరండి బయలుదేరడనే ఒక పెద్ద కేక వినపడినట్టుగా మనం చూస్తున్నాం. తర్వాత వచ్చిన వారు తలుపు తర్వాత వీళ్ళు ఈ బుద్ధిలేని కన్యకలు వచ్చి తలుపు తీయమని అడిగినట్లుగా మనం చూస్తాం. కానీ పెళ్లి కుమారుడు నేను మిమ్మల్ని చూడలేను అని సమాధానం ఇచ్చి తలుపు తీయనట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి సిద్ధపాటు ఉండాలి. మందిరానికి వెళ్తున్నప్పుడు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. శుభ్రంగా స్నానం చేయాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, మనకున్నంతలో పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకోవాలి, పాటల పుస్తకం తీసుకోవాలి, అవసరమైన నోట్ చేసుకోవడానికి పెన్ను తీసుకోవాలి. ఒక సంఘానికి వెళ్తున్నప్పుడు మనం అలా తయారయ్యి వెళ్తాము. మరి పరలోక రాజ్యాన్ని చేరడానికి మనకు సిద్ధపాటు కలిగి ఉండాలి కదా. అందుకే సామెతలు ఏమంటున్నాడంటే 8:15-16 చూసుకుంటే, నన్ను కనుగొనివాడు జీవమును కనుగొను. నన్ను అంటే జ్ఞానం మాట. జ్ఞానమును కనుగొనివాడు జీవమును కనుగొంటాడు. వాళ్ళు జ్ఞానం కనుగొన్నారు కాబట్టి ఆ పెండ్లి విందుకు వెళ్ళడానికి, ఆ పరలోక రాజ్యం చేరడానికి వాళ్ళు జీవమును కలిగి ఉన్నట్టుగా మనం అక్కడ గ్రహించగలము. అప్పుడు ఏమవుతుందంటే యెహోవా కటాక్షము వానికి కలుగుతుంది. అప్పుడు దేవుని యొక్క కటాక్షము వాళ్ళ మీద ఉంటుందంట. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకోను. ఎవరైతే జ్ఞానాన్ని కనుగొనలేరో వాళ్ళు వాళ్ళకే హాని చేసుకుంటారు. చూడండి, జ్ఞానం లేకపోతే అనేక సమస్యల్లో మనం పడుతూ ఉంటాం. అనేక శోధనలో కూడా మనం పడిపోతూ ఉంటాం జ్ఞానం లేకపోతే. నా యందు అసహ్యపడి వారు అందరూ మరణముని స్నేహించరు. ఈ జ్ఞానం గురించి ఎవరు చెప్పినా అబ్బా నువ్వు చెప్పద్దు, ఈ జ్ఞానం మాకు తెలుసు ఇలాగా అలాగా అని అసహ్యపడుతూ ఉంటారట. జ్ఞానాన్ని చూసి అసహ్యపడువారు మరణాన్ని స్నేహిస్తారట. మరణకరమైన వాటిని వాళ్ళు స్నేహిస్తారు కాబట్టి జ్ఞానాన్ని అసహించుకుంటారట. అందుకే ప్రసంగి ఏమంటున్నాడంటే 9వ అధ్యాయం 10వ వచనంలో కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానం. కార్యసిద్ధికి ఏం కావాలట? జ్ఞానమే ప్రధానం. జ్ఞానం లేకపోతే ఆ కార్యం సఫలమవదు, అది ఫుల్ఫిల్ అవ్వదు. ఆ జ్ఞానము, ముఖ్యమైన జ్ఞానం మనం కలిగి ఉండినప్పుడే మనము ఏ పని చేయాలన్నా అందులో జయం వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఏం గ్రహిస్తున్నామంటే ముగింపులో మనం చూసుకుంటే జ్ఞానము ఉండాలి మనకి. తర్వాత మన సిద్ధపాటు కలిగి ఉండాలి. పరలోకంలో చేరడానికి మనకి సిద్ధపాటు కలిగి ఉండాలి. పరలోకం నిత్యరాజ్యం ప్రవేశించడానికి మనకు సిద్ధపాటు కలిగి ఉండాలి. అంటే ఆత్మలో మనం ఎదగాలి. నూనె పరిశుద్ధాత్మ ఆత్మలో మనం ఎదగాలి. ఆత్మల భారం కలిగి ఉండాలి. ఇతరులకు మనం చెప్పాలి. ఇతరులు ఏ విధము చేతనైనా వాళ్ళకి దేవుని వర్తమానము వాళ్ళకి మనం చెప్పడం మన బాధ్యత. వాళ్ళు విన్నా అనుసరించిన అది వాళ్ళ వాళ్ళ యొక్క చిత్తానుసారంగా వాళ్ళు నడుస్తారు. కాబట్టి చెప్పడం అనేది బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు. కాబట్టి ఆ పని మనం చేయవారుగా ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి, ఆ పరిశుద్ధాత్మ కలిగి ఉండాలి, పరలోక రాజ్యం చేరడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఎదుర్కోవడానికి మనం అన్ని విషయాల్లోనూ సమయాన్ని పాటించాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుడు అటువంటి నడిపింపులో మనల్ని అందరినీ నడిపించునుగాక. దేవుడి వాక్యం దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత మహాపరిశుద్ధుడైన ప్రేమామయుడు, కృపామయుడు, దయామయుడైన ప్రభువా, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో నీ పాసానికి వచ్చినాం నాయన. నా ప్రభు, బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకల గురించి మాకు క్లుప్తంగా వివరించిన దేవా, మీకు వందనాలు ప్రభా. మరి ఈ ఉదయకాలం మేము ఎలా ఉన్నామో పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్నాం. మనము ఎలా ఉన్నామమ్మా ప్రియ సోదరి సోదరుడా? మరి బుద్ధిగల కన్యకల్లా ఉన్నామా, బుద్ధి లేని కన్యకల్లాగా ఉన్నామా? మనం సిద్ధపడుతూ ఉన్నామా, జ్ఞానం కలిగి ఉన్నామా? మరి పరిశుద్ధాత్మ నడిపింపులో నడుస్తున్నామా? ఇతరులకు చెప్పవారంగా ఉన్నామా? ఇతరులని ఆదరించట్లో వాళ్ళ పట్ల మనం ఏమి చేయాలో అది చేయడానికి మనకి సామర్థ్యం ఉన్న దాంట్లో చేయడానికి అటువంటి పరిశుద్ధాత్మ నడిపింపులో నేను మనం ఉన్నామా? సమయాన్ని ప్రతి విషయంలో సమయాన్ని పాటిస్తున్నామా? మరి ఆ పరలోక రాజ్యం చేరడానికి యేసుక్రీస్తు ప్రభువారు తలుపు వేసేస్తే మళ్ళీ మన తీరా సమయం అయిపోతే, కాబట్టి సమయం పాటిస్తూ సిద్ధపాటు కలిగి జ్ఞానంతో మనం మెలుగుతున్నామా? పరిశుద్ధాత్మ శక్తితో మనం నడిపింపబడుతున్నామా? ఆ పరలోక రాజ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామా? ఇవన్నీ మనం పరిశీలించుకుందామమ్మా. పరిశీలించుకుంటూ మరి జ్ఞానం కలిగి తెలివి కలిగి మనం విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోలాగిన మనం ప్రార్థన చేసుకుందాం. అత్యంత మహాపరిశుద్ధులైన ప్రేమమైన కృపామైన దయామయుడైన ప్రభు, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధానికి వచ్చినాం నాయన. మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు ప్రభా. క్లుప్తంగా మాకు వివరించిన విధానం బట్టి వందనాలు ప్రభా. మేము ఈ విషయాల్లో నా ప్రభా సిద్ధపాటు కలిగి ఆ పరలోక రాజ్యం చేరుట్లో నిర్లక్ష్యం చేయక సమయాన్ని పాటిస్తూ పరిశుద్ధాత్మ శక్తితో నడిపింపబడుతూ ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ మీలో ముందుకు సాగిపోయే కృపను గ్రహించి మీరే సహాయం చేసి మహిమ పొందమని మీ ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యపాదాలు పట్టుకుని అతి మిక్కిలిన వేడుకొచ్చినాం తండ్రి, ఆమేన్. నేను ఎంతగానో ప్రోత్సహిస్తూ బలపరుస్తూ ఆదరిస్తున్నందుకు మీకు వందనాలు. మరి ఇలాగే నన్ను ప్రోత్సహించాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఇంకా నన్ను ఆదరిస్తూ నడిపించాలని కోరుతూ మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తానని ఈ వీడియోని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించుగాక. ఆమేన్.